Welcome to Star nine News.
కొండపి నియోజకవర్గంలో మాజీ ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలో మాజీ మంత్రి కొండపి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ ఆదిమూలపు సురేష్, కొండపి నియోజకవర్గంలోని ఆరు మండలాల వైఎస్ఆర్సీపీ కార్యకర్తల ఆధ్వర్యంలో మొదటిగా వైయస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తదుపరి కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల ముఖ్య నాయకులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మండల కన్వీనర్లు, ఎంపీపీలు, కార్యకర్తలు అధిక సంఖ్యలో హాజరయ్యారు.
జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి సురేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. కొనసాగిస్తాం వైఎస్ఆర్ గారి ఆశయాలను, కొనసాగిస్తాం వైఎస్ఆర్ గారి ఆశయాలను. జై జగన్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నిండుగా ఉంది. రాబోయే రోజుల్లో ప్రతి గ్రామంలో పార్టీని బలోపేతం చేసుకుంటూ అభివృద్ధి చేసుకుంటూ మళ్ళీ రాబోయే రోజుల్లో జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోవడానికి అందరం కూడా ప్రతి గ్రామంలో కంకణబద్ధులమై గట్టిగా కృషి చేసి మనకు మళ్ళీ మంచి రోజులు వస్తాయి. మండల పార్టీగా ప్రతి గ్రామంలో అండగా ఉంటాం. ఎక్కడ ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా మేమందరం కూడా ఒక తాటి పైన మన పార్టీని కాపాడుకోవడానికి, మన కార్యకర్తలను కాపాడుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఎన్ని సవాళ్ళు ఎదురొచ్చినా ఆ సవాళ్ళను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. మనకి పది సంవత్సరాలు పోరాటం చేస్తే విజయం సాధించాం. మా పార్టీ మన పార్టీకి పోరాటాలు ఏమి కొత్త కాదు. పోరాటం నుంచే మన పార్టీ పుట్టింది. ఎంత కష్టాలు పట్టినా మన నాయకుడు పోరాటం చేసి
వైఎస్ఆర్, జై జగన్. పొన్నలూరు మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పొన్నలూరు మండల నాయకులకు, కార్యకర్తలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, జగనన్న అభిమానులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి దివంగత నేత, ప్రియతమ నాయకుడు, తెలుగు జాతి గర్వించదగ్గ ముద్దుబిడ్డ, తెలుగు తెలుగు జాతి ముద్దుబిడ్డ, ప్రజలకు సంక్షేమ ప్రభుత్వం అంటే ఏంటో రుచి చూపించి అనేక సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి దేశవ్యాప్తంగా కూడా ఈరోజు ఆ సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తున్నటువంటి సంక్షేమ రథసారథి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుపోయినటువంటి దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ఈరోజు ఆయనకు ఘనమైన నివాళులు అర్పిస్తూ ఈరోజు పొన్నలూరు మండల నడిబొడ్డున ఆయన యొక్క విగ్రహానికి మరి ఈరోజు నివాళులు అర్పిస్తూ ఆయనను జ్ఞాపకం చేసుకుంటున్నటువంటి శుభ సందర్భం.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
D J Sandeep Iguru. D J Sandeep.